Kathi Karthika ఈ పేరు తెలియని బుల్లితెర ప్రేక్షకులు ఉండరంటే అతిశయోక్తి కాదు. ఈ అమ్మాయి కత్తి యాంకర్గా అందరికీ పరిచయమే. ఈ అమ్మాయి పుట్టింది పెరిగింది హైదరాబాద్లోనే. చదువుకుంది కూడా హైదరాబాద్లోని సెయింట్ జాన్స్ కాలేజీలో. తరువాత ఆర్కిటెక్చర్గా పనిచేసింది. అంతేకాదు, ఈమె లండన్లో మాస్టర్స్ కూడా చేసింది. చదువు పూర్తి చేసి 2 సంవత్సరాలు అక్కడే ఉద్యోగం కూడా చేసింది. ఆ తర్వాత హైదరాబాద్ తిరిగి వచ్చి ఇక్కడ ఉద్యోగం చేస్తుంది. అయితే ఈ అమ్మడు ఇప్పుడు ఒక సెలబ్రిటీగా మారడానికి ఆమె యాస భాషే కారణం. అయితే తను మాట్లాడే భాషతోనే ఎన్నో అవమానాలు ఎదుర్కొంది. చిన్నప్పటి నుండి తెలంగాణ యాసలో మాట్లాడడంతో తన భాష తీరును చూసి స్కూల్లో ఫ్రెండ్స్ కూడా ఎగతాళి చేసేవారట. ఆమె తెలుగు టీచర్ కూడా కార్తీకను టార్గెట్ చేసేదట. చదవకపోతే కొట్టేదట. దాంతో ఆమెకు తెలుగు మీద భయం ఏర్పడింది. ఆ భయం వల్ల కార్తీకకు తెలుగు చదవడం కూడా రాలేదు. అయినా తన మాట తీరు మాత్రం మారలేదు. యూకే వెళ్తే కార్తీక మాట తీరులో మార్పు వస్తుందనుకున్నా మారలేదు. బుల్లితెరపై పలు కార్యక్రమాలకు పనిచేస్తున్న కార్తీక ఒక బిజినెస్ ఉమెన్ కూడా. The designer construction limited అనే పేరుతో ఒక బిజినెస్ నడుపుతోంది. దాని ద్వారా కొన్ని ఇంటీరియర్ డిజైన్ ప్రాజెక్టులను చేస్తుంది. ఈ మధ్య ఎన్టీఆర్ హోస్ట్గా ప్రసారమవుతున్న బిగ్ బాస్లోని 14 మంది కంటెస్టెంట్స్లో కార్తీక కూడా ఒకరు. దీంతో ఈమెకు ఫుల్గా పాపులారిటీ వస్తుంది. షోలో తన భాషతో ఆకట్టుకుంటుంది కార్తీక. అయితే బిగ్ బాస్ షోలో పాల్గొన్నందుకు భారీగానే పారితోషికం తీసుకుంటున్నట్లు సమాచారం. కార్తీక వారానికి ఏకంగా 3 లక్షలు తీసుకుంటుందట. కార్తీకకు నిజ జీవితంలో పెళ్ళయ్యి ఒక కుమారుడు కూడా ఉన్నారు. ఈ విషయం చాలా మందికి తెలియదు. కార్తీక మునుముందు మరిన్ని కార్యక్రమాలు చేసి మంచి గుర్తింపు పొందాలని మనం కూడా కోరుకుందాం.